ఫ్యాన్ ముందర పెట్టు. సరే. కందగట్ల రోడ్డు మీద.
రోడ్డు మీద.
రోడ్డు
ఎన్నికల ఎన్నికల దగ్గర కాదు, కందగట్ల పోయే రోడ్డు కాడ ఎన్నికల కిందకి వస్తుంది.
కందగట్ల పోయే రోడ్డు కాడ
అంటే అటు పోయేస్తుంది, ఇది అటు పోతుంది, అటు ఇటు.
కందగట్ల ఇటు నుంచి ఈ ఏపూరు ఏపూరు కాదు, సారీ, కుడలి పోతుంది.
కాడ కిందకి వస్తుంది.
కూడలి పోతుంది, కూడలి.
రాముని తండ ఉంది కుడలి పక్కన, అలావత్ రవి అని పోతుంది. అలావత్ రవి అని పోతుంది సార్.
కూడలన్నా చివరి నుంచి పోవాలి, చివరి నుంచి పోవాలి. కూడలి అంటే అటు.
లక్ష్మీనాయక్ తండ నుంచి పోతుంది ఇప్పుడు.
ఓహో.
రాజధాని పోతాడా అన్న?
లక్ష్మీనాయక్ తండా. అవుట్స్కట్స్ ఆఫ్ కూడలి అన్న.
ఇప్పుడు మనం క్లియర్గా వద్దు. నువ్వు ఏడ పట్టుకున్నావు? ఎన్నికల వద్ద పట్టుకున్నావు. మంగళ కూడలికి తరలిస్తుండగా
కూడలికి వెళ్తుంది, కూడలి కూడలి ఊరు బయట ఉంది.
నువ్వు పట్టుకున్నావు.
అన్నీ ఒకటే.
అంతే కదా.
మీకు చేంజ్ కదా.
మాకు రైస్ కావాలన్న. ఇప్పుడు స్పాట్ ఏడ పట్టుకున్నావు కరెక్ట్ క్లారిటీ చెప్పు నాకు. నువ్వు కూడలు తరలిస్తుండా అమెరికా తరలిస్తే నాకు సంబంధం.
అదే ఇక.
నువ్వు దీన్ని ఏడ పట్టుకున్నావు కరెక్ట్ క్లియర్ చెప్పు.
అండి, ఎన్ఫోర్స్మెంట్ ఇన్స్పెక్టర్ నల్గొండ. మా టీంతో పాటుగా ఈరోజు తెల్లవారుజామున నల్గొండ ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ గారు మరియు ఎక్సైజ్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు విశ్వసనీయ సమాచారం ఆంధ్ర ప్రాంతం నుంచి నాటుసారాయి తయారీకి ఉపయోగించే నల్లబెల్లం సరఫరా చేస్తున్నారని ఒక విశ్వసనీయ సమాచారం అందుకొని మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కూడలి గ్రామము ముందు ఊరు బయట ఆ రోడ్డుపై వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక అశోక్ లేలాండ్ దోస్తు, ఇది మినీ ట్రక్ వెహికల్ ఇది. దీంట్లో నలభై బస్తాల, ఒక్కొక్క బస్తాల యాభై కేజీలు చొప్పున నల్ల బెల్లం ముద్దలు ఉన్న వెహికల్ దొరికిందండి. అందులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు.
ఆ, వారిని అదుపులో తీసుకొని విచారిస్తే ఈ మొత్తం నల్లబెల్లం వ్యాపారం మరొక నలుగురి సాయంతో చేస్తున్నట్టుగా వాళ్ళు తెలిపినారు. వీళ్ళందరూ ఆ ఈ సూర్యనాయక్ తండా, ఆ చుట్టుపక్కల తండాలకు సంబంధించిన వాళ్ళే, సూర్యాపేట జిల్లా వాళ్ళే. వీళ్ళని ఏవైతే ఇద్దరు పట్టుబడ్డారో వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే వంగూలు ప్రాంతంలో ఒక మార్కెట్ ఏరియాలో గుర్తు తెలియని వ్యక్తి దగ్గర కొన్నాం, కొనుగోలు చేశామని చెప్తున్నారు. ఈ నాటుసారాయి తయారీకి సంబంధించిన ముడి పదార్థాల నల్ల బెల్లము, పటిక మరియు నాటుసారాయి తయారీ తయారీ మీద ఎక్సైజ్ శాఖ చాలా విస్తృతంగా దాడులు జరుపుతున్నప్పటికీ ఆ కొన్ని మోతే మండలానికి సంబంధించిన కొన్ని ప్రాంతాలు మాత్రం ఈ నల్ల బెల్లం అప్పుడప్పుడు తీసుకొస్తున్నారు వీళ్ళు. ఇక ముందు ఆ ఇప్పుడు ఎట్లయితే కేసులు అయితే ఉన్నతాధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. పీడీ యాక్టులు కూడా నమోదు చేయాలని ఉన్నతాధికారులు ఆదేశిస్తున్నారు. ఆ విధమైన చర్య కూడా చేస్తాం. నల్లబెల్లం సంబంధించి వ్యాపారం చేసే ఎంతటి వారైనా, నాటు సారాయి తయారు చేసే వాళ్ళు ఎంతటి వారైనా కఠిన చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఆ ప్రభుత్వ ఆదేశానుసారము ఈ నల్లబెల్లం మరియు రవాణా మరియు నాటు సారాయిని పూర్తిగా వాళ్ళకు వాళ్ళగా మానేసుకోవాలని ఎక్సైజ్ శాఖ తరపున తెలియజేయడం జరుగుతుందండి.
ఈ రోజు ఎంతమందిని అరెస్ట్ చేసారు దీని?
మొత్తము ఇది నలభై బస్తాలండి, ఇరవై క్వింటాల వెయిట్ ఉంటుంది. దీని వాల్యూ వచ్చేసి సుమారు రెండు లక్షలు ఉంటుందండి. ఈ అశోక్ లేలాండ్ దోస్త్ వెహికల్ వాల్యూ సుమారు ఒక తొమ్మిది లక్షల వరకు ఉంటుందండి. ఈ రోజు ఇద్దరు ఈ వెహికల్లోనే దొరికారు. వీళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు మరొక నలుగురు, మొత్తం ఈ కేసులో ఆరుగురు ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు వచ్చేసి మిగిలిన నలుగురు ఎవరైతున్నారో వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్ ఉన్నారు ఈ నల్లబెల్లం రవాణా సంబంధించి. వాంకుడైతే ఉపేందరు, లూనావత్ వెంకన్న, లూనావత్ లక్ష్మణు. ఈ పట్టుబడిన ఇద్దరు పేర్లు లూనావత్ సోమన్న, కొర్ర రామ్ కుమారు, లూనావత్ లడ్డు వెంకన్న అని ఇంకొక అతను కూడా ఉన్నాడండి. వీళ్ళందరూ సమిష్టిగా ఈ నల్లబెల్లం వ్యాపారం చేస్తూ ఆ వివిధ మార్గాలతోని హైవేల మీద గుట్టు చప్పుడు కాకుండా వందల వేల వాహనాల్లో బాగా టార్పాలను నీట్ గా కట్టుకొని ఆ అధికారుల కన్నుగప్పి రావడానికి ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ విస్తృతంగా దాడులు జరిపి ఈ ప్రాంతంలో చాలాసార్లు పట్టుకోవడం జరిగింది. వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.